ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఉల్లిపాయలు కూరల్లో వాడుతూ ఉంటారు, ముఖ్యంగా గృహిణులు. అయితే ఉల్లిపాయను వాడతాం బాగానే ఉంది, కానీ ఉల్లిపాయ తొక్కలను పడేస్తూ ఉంటాం. ఆ తొక్కలతో అద్భుతమైన చిట్కాలుగా వాటిని వాడుకోవచ్చు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఉల్లిపాయలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి కాలంలో ఉల్లిపాయల రేటు ఎక్కువగా ఉన్నాయి, కానీ మనం ఏం చేస్తామంటే తక్కువ ఉండేవి తీసుకుంటూ ఉంటాం. అయితే మనలో చాలా మంది ఉల్లి తొక్కలను పారేస్తూ ఉంటారు. నిజానికి వాటితో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మీ ఇంట్లో దోమల బెడద ఎక్కువగా ఉంటే ఓ గిన్నెలో నీరు పోసి అందులో కొన్ని ఉల్లిపాయ తొక్కలు వేసి కిటికీలు గుమ్మాల దగ్గర పెడితే దోమలు రావు. ఎందుకంటే దోమలకు ఉల్లిపాయల వాసన ఘాటు పడదు. ఇక ఉల్లి తొక్కలు రాత్రంతా నీటిలో నానబెట్టుకోవాలి. మరునాడు ఉదయాన్నే ఆ నీటితో శరీర నొప్పులు ఉన్న ప్రాంతాల్లో రాసుకుంటే నొప్పులు త్వరగా తగ్గుముఖం పడతాయి. ఆ నీటిని చర్మానికి రాసుకుని అరగంట తర్వాత స్నానం చేస్తే చర్మ సమస్యలు తొలగిపోతాయి. ఇక జుట్టు రాలుతున్న, చుండ్రు సమస్య ఉన్న ఉల్లి తొక్కల్ని వాడేసుకోవాలి. ఎలా అంటే ఉల్లి తొక్కల్ని మెత్తగా నూరి తలకు పట్టించాలి. పావు గంట తర్వాత షాంపూతో తల స్నానం చేయాలి. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే జుట్టు సమస్యలకు ఉల్లిపాయలు తొక్కలు అద్భుతంగా పనిచేస్తాయని పరిశోధనలో తేలింది. ఉల్లిలోని సల్ఫర్ పాడైన సన్నబడిన వెంట్రుకల్ని బలంగా చేస్తుంది. ముఖ్యంగా తెల్ల జుట్టును గోధుమ బంగారు రంగులోనికి మారుస్తుంది. సో ఫ్రెండ్స్, ఉల్లిపాయ వల్ల ఎంత లాభం ఉందో అలాగే ఉల్లి తొక్కలో కూడా అంత లాభం ఉంది. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. ఉల్లి తొక్కలు మనం పాడేస్తూ ఉంటాం, కానీ వాటిని మనం ఇలా వాడుకుంటే తప్పకుండా మనకు చాలా చాలా లాభం. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి తప్పలేదుగా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.